జై చిరంజీవి, జై చిరంజీవి.
Happy birthday! Jai Chiranjeeva! Jai Chiranjeeva! Jai Chiranjeeva!
Jai Chiranjeevi, Jai Chiranjeevi, Jai Chiranjeevi.
Twinkle, twinkle, little star.
Megastar, megastar.
Twinkle, twinkle, little star.
Megastar, super star.
Twinkle, twinkle, little star. Megastar, super star. Star, star. Megastar. Star, star. Megastar. Gang leader. Megastar. Megastar.
ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క చిరంజీవి గారి అభిమానులకు అందరికీ స్వాగతం, అదేవిధంగా ధన్యవాదములు. సినీ వినీల ఆకాశంలో మకుటం లేని మగ మహారాజు, మాజీ కేంద్ర మంత్రివర్యులు, మా కొణిదెల కొదమసింహం, పద్మ విభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి డెబ్బై పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఇక్కడ శ్రీకృష్ణదేవరాయ విగ్రహం వద్ద భారీ కేక్ కటింగ్, బాణాసంచా కార్యక్రమం, అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఆయన అంటే మాకంత పిచ్చి. ఆయన కోసం ఎన్ని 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 రోజులైనా, ఎన్ని ఏళ్ళైనా ఆయన వెనకటి నడుస్తూనే ఉన్నాం. ఇప్పటికి డెబ్బై సంవత్సరాలు పూర్తి చేస్తున్నారు ఆయన. ఇంకా కూడా ఆయన వంద సంవత్సరాలు నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఆ కలియుగ వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం ఆయనకి ఉండాలని మరీ మరీ కోరుకుంటూ పలమనేరు చిరంజీవి యువసేన తరపున ఈరోజు ఈ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. విచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఇప్పుడే గంట ముందు చిరంజీవి గారిని తిరుపతిలో కలిసి ఈ కార్యక్రమాన్ని పదకొండు గంటల ముప్పై నిమిషాలు నిర్వహించాల్సి ఉంది. గంటలు ఆలస్యంగా జరిగింది, దానికి ప్రతి ఒక్కరు క్షమించాలి నన్ను. ఇప్పుడే చిరంజీవి గారిని అక్కడ కలిసి ఇక్కడ డైరెక్ట్గా వచ్చి ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. Thank you very much. దయచేసి అన్యథా భావించదండి, ఇదే కారణం వల్ల లేట్గా రావాల్సి వచ్చింది.
జై చిరంజీవి.
జై చిరంజీవ. అదేవిధంగా ఈరోజు చిరంజీవి సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి గాను అన్నదాన కార్యక్రమానికి మా మామ మాజీ గంగమూడి చైర్మన్ రూపేష్ రాయల్ గారు, ఆయన లేరు, బయటకు పోయినారు. ఆయన అన్నదాన కార్యక్రమం ఆయన చేయడం జరిగింది. అదేవిధంగా మా సందీప్ గారు, మన అక్కంగారు కిరణ్ కుమార్ గారు, జనసేన హరీష్ గారు, పూల చైతన్య గారు,
బాబు కదులుతా ఉంది, నువ్వు ఎందుకు నన్ను కదులుతా ఉంది?
మరి మరియు రూరల్ మండలం అధ్యక్షుడు నా జనసేన అధ్యక్షుడు నాగరాజు గారు, మరియు హరీష్ గారు, రాజేష్ గారు, శ్రీధర్ గారు, వీళ్ళందరూ ఈ కార్యక్రమానికి వాళ్ళ వారి తోడ్పాటు అందించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. Thank you.
వేసుకున్నారు అట్లా సైడ్ పడందా.
ప్రతి ఒక్కరికి నమస్కారాలు. అదేవిధంగా మీడియా ప్రతినిధులు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఈరోజు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఒక గొప్ప వ్యక్తి, అదేవిధంగా ఒక మనసున్న వ్యక్తి. ఈరోజు ఒక ఇంట్లో పది మంది ఉన్నారంటే దానిలో తొమ్మిది మంది చిరంజీవి గారి అభిమానులు ఉంటారు. చిరంజీవి గారిని ఎవరైనా మీరు కలిసారా, ఎలా మీరు ఇంత అభిమానం చూపిస్తారని ప్రతి ఒక్కరికి అడుగుతూ ఉంటారు. ఇతర హీరోల ఫ్యాన్స్ డౌట్ పడుతూ ఉంటారు. ప్రతి ఒక్కరు చిరంజీవి అభిమాని ఒక ఏకలవ్యుడు, ద్రోణాచార్యుని ఏకలవ్యుడు కలిగిపోయినా కూడా చిర ఏ విధంగా అయితే తన గురుదక్షిణ చేసుకున్నారో అదే విధంగా చిరంజీవి గారి పైన మా అభిమానం అనేది ప్రతిరోజు పెరుగుతా పోతా ఉంటుంది. అదేవిధంగా చిరంజీవి గారు ఇలాంటి పుట్టినరోజులు ఇంకెన్నో జరుపుకొని కరోనా టైంలో అయితేనేమి ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఇప్పుడు కేరళకి ఫ్లడ్స్ వచ్చినా చిరంజీవి గారు ముందుండి తన వంతు సహాయం చేశారు. గొప్ప సినిమా హీరో, దాంతోపాటు గొప్ప మానవతావాది. ఇలాంటి బ్లడ్ బ్యాంక్స్ అయితేనేమి ఇలాంటి ఎన్నో సేవా కార్యక్రమాల్లో యూత్ని ఎంతో ఆద చిరంజీవి గారిని ఫాలో అయ్యే విధంగా చేయించారు. అది మా మెగాస్టార్ గారి గొప్పతనము. చిరంజీవి గారు ఇలాంటి బర్త్డేలు ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా పలమనేరు నుంచి ఈ వివిధ పెద్దవాళ్ళందరూ వచ్చారు, చిరంజీవి గారు అభిమానులు వచ్చారు. ప్రతి ఒక్కరి నుంచి తెలియజేసుకుంటున్నాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
హరీష్ బా, జనసేన హరీష్
ఆ చేతివాడా
చేతో వచ్చినాడు. హరీష్ హరీష్
రా పట్టను రాయి రా, నిలబడి వచ్చే
పవన్ నాని నాని హరీష్ రా.
రా, నిలబడ ఫస్ట్ నిలబడ.
హరీష్ చెప్పు, మాట్లాడు.
ఉండు ఉండు, ఒక్కొక్కరు మాట్లాడతారు. జై చిరంజీవ.
ఎట్లా?
అందరికీ నమస్కారం. ఈరోజు మనకందరికీ తెలుసు, మన ఆంధ్రుల అభిమాన నాయకుడు నటనలో నూతన ఒరవడి సృష్టించి తెలుగు చలనచిత్ర రంగంలో చిరంజీవి తరువాత చిరంజీవి ముందు అనేసి ఒక శకాన్ని ఏర్పాటు చేసినటువంటి మన మెగాస్టార్ పద్మవిభూషణ్ డాక్టర్ చిరంజీవి గారి డెబ్బైవ పుట్టినరోజు ఈరోజు. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు తెలంగాణ కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, అటు కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మొత్తం దక్షిణ భారతదేశంలో ఎక్కడ ఉన్నా కూడా కానీ ఈరోజు చిరంజీవి అభిమానులందరికీ కూడా పండగ వాతావరణంగా ఉంటుంది. మాకు ఇది ఒక పెద్ద పండగ. ఎందుకంటే మనం ఆయన నటనతోనే కాదు, సామాజిక దృక్పథంలో కూడా, సామాజిక సేవలో కూడా ముందుండి ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేసినటువంటి ఏ యాక్టర్ ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క చిరంజీవి గారు మాత్రమే.
ఏ నేనా తగలద్దు నేనా నీకు అప్పుడు ఏం చెప్తాను మీకే.
బ్లడ్ బ్యాంక్ అయితే ఏమి, I bank అయితే ఏమి, అదేవిధంగా ఎవరు ఎటువంటి ఆపదల్లో ఉన్నా సహాయ చిరంజీవి గారిని సహాయం అర్థించినా లేక అర్థించకపోయినా, ఆయనకి వాళ్ళు సహాయం అర్థించకపోయినా ఎక్కడైనా సరే ఆ మ్యాటర్ ఆయనకి తెలిసిందంటే ఆయనే చొరవ తీసుకొని వాళ్ళకి సహాయం అందించడం కూడా ఎన్నోసార్లు గతంలో ఎన్నోసార్లు మనం చూసాం. అదేవిధంగా ఇప్పుడు కూడా అటువంటి మహోన్నతమైన వ్యక్తి నిండు నూరేళ్లు దే దేవదేవుని ఆశీస్సులతో చల్లగా ఉండాలని ఆయనకి దేవ భగవంతుడి కృపా కటాక్షాలు, అష్టైశ్వర్యాలు, ఆరోగ్యాలు కలగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పలమనేరు చిరంజీవి పట్టణ పలమనేరు పట్టణ చిరంజీవి అభిమాన సంఘానికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన మెగాస్టార్ చిరంజీవి గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం. జై చిరంజీవ.
అందరికీ నమస్కారం. ఈరోజు మా అందరికీ మెగా అభిమానులు అయితే కావచ్చు, ఏ అభిమానులైనా అందరి తరపు నుండి, మా జనసేన పార్టీ తరపు నుండి, పలమనేరు నియోజకవర్గం నుండి మా పెద్ద అయినటువంటి సేవా నాయకుడు, గుణంలో ఆపద్ బాంధవుడు, ఆపదన్న ప్రతి వాళ్ళకి ఆపదలో ఆదుకుంటాడు. అలాంటి మా డాక్టర్ కొణిదెల కొదవసింహం పద్మవిభూషణ్ మెగాస్టార్ చిరంజీవి గారికి, అన్నయ్య మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని పలమనేరు నియోజకవర్గం నుండి జనసేన పార్టీ తరపు నుండి మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా ఆపదలో ఉన్నటువంటి మొన్న కేరళకైతే కావచ్చు, మొన్నటికి మొన్న మా జనసేన పార్టీకి అయితే కావచ్చు, మీరు ఎంతో ఆదుకున్నారు, అండగా ఉంటున్నారు. తప్పకుండా మీ సేవా గుణానికి, మీ మంచి మనసుకు మీరు నిండి నూరేళ్ళు ఆరో ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవదేవుడిని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై చిరంజీవ, జై జనసేన, జై జనసేన.
అదేవిధంగా ఈరోజు మెగాస్టార్ బర్త్డే సందర్భంగా ఆ మహోన్నత వ్యక్తి పుట్టినరోజు రోజు మాకు కూడా అవకాశం కల్పించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ చిరంజీవి గారు అనేక రకాలుగా బ్లడ్ బ్యాంక్ అయితేనేమి చాలామందికి సేవలు అందించారు. వాళ్ళ ఫ్యామిలీ ఎప్పుడూ కూడా పేదలకు కానీ అందరికీ సినిమా ఇండస్ట్రీకి అయితేనేమి అందరికీ సేవలు అందిస్తూనే ఉంది. ఆ మహోన్నత వ్యక్తికి ఇంకా దేవుడు ఆయుర ఆరోగ్యాలు కల్పించాలని నేను కోరుకుంటున్నాను.
అది కింద పోసి వాటర్ ప్యాకెట్లు కింద పోసుకో, ఆడ పోసుకో, దానిపైన పోసుకో. ఎత్తియాలంటే కాదు, లేట్ అవుతుంది. అది కింద పోసుకో, దానిపైన టేబుల్ పైన.
నేను ఇస్తా ఉన్నా, నేను ఇస్తా ఉన్నా.
ఏం కాదు, ఆకు పైన వేసుకో.
ఒకటేనా ఒకటి వేసుకున్నారు అట్లా సైడ్ పడందా.
మళ్ళా రండి, రెండోసారి ఇస్తాం మేము.
తినేసి రండి, వేస్ట్ చేయొద్దండి.
అందరికీ ఉంది బా.
అందుకే కదా ఈడ ఉండేది నేను.
చిరంజీవి. చిరంజీవి.